ఆ నీ ప్రజలకు చేరి వచ్చిన ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అమ్మకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటోంది ఐదు సంవత్సరాలు అయిపోయింది ఎన్నికలు అయిపోయి మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయి ఏమన్నా వచ్చేసాయా ఎంతంట ఓటుకి ఈసారి ఎంత ఐదు రెండు రెండు వేలు అన్నా ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి కానీ ఓటు మాత్రం మీ మనస్సాక్షి చెప్పాలి మీ ఆలోచన చెప్పాలి మంచి వాటు మంచి వాళ్లకు ఓటు వేయకపోతే మీ భవిష్యత్తే కాదు మీ బిడ్డల భవిష్యత్తు కూడా వాళ్లకు ఇచ్చేసినట్టే లెక్క ఐదు సంవత్సరాల క్రితం ఎవరికి ఓటేశారు ఎవరికి ఓటేశారు పేకాట రాయడం చెప్తున్నాడు కదా ఎవరు మీ ఎమ్మెల్యే వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అసలు కోటి రూపాయల పైన ఏ రిజిస్ట్రేషన్ జరిగినా ఆయన ఇంటికెళ్ళి చేర్చుకోవాలట కదా నిజమేనా అంతటి గుండా అంట కదా మీ ఎమ్మెల్యే మరి ఎందుకన్నా అట్లాంటి వాళ్ళకి ఓట్లు వేయాలి మిమ్మల్ని ఏలుతున్నారు అధికారం ఇచ్చిందే మీరు వేసింది మీరు అలాంటిది మిమ్మల్ని ఏలుతున్నారు ఇక ఎందుకు వేయాలి వాళ్ళకు ఓట్లు పోనీ ఏమైనా అభివృద్ధి చేశారా అభివృద్ధి జరిగిందా అన్న ఒక్క రకంగానైనా ఒక్క అడుగు అయినా ఆ ముందుకెళ్ళిందా పత్తి ఇక్కడ పత్తి ఎక్కువ పండుతుంది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పన్నెండు వేలు పలికేది ఇప్పుడు ఉంది ఏడా ఆరు వేలు మరి అప్పుడు అంత పలికింది కదన్నా మరి ఈ నాయకులు ఏం చేస్తున్నారు ఐదు సంవత్సరాలు అయింది కదా అధికారంలోకి వచ్చి ఒక రకంగానైనా మేలు చేశారా ఆలోచన చేయండి అందుకే ఓటు అనేది మీ చేతిలో ఉన్న ఆయుధం అన్న ఐదు సంవత్సరాలు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం మీ తలరాతలను మార్చే ఆయుధం మీ రాతే కాదు మీ బిడ్డల భవిష్యత్తు వాళ్ళ తలరాతలు కూడా మార్చే ఆయుధము మీ చేతిలో ఉన్న ఓటు అందుకే మంచి వాళ్ళకు ఓటేయండి అని అడుగుతున్నాం ఒకవైపు ఇక్కడ బీజేపీ ఇంకో ఇంకోవైపు వైసీపీ ఉంది ఇంకోవైపు కాంగ్రెస్ పార్టీ నిలబడింది బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలో ఆలోచన చేయండి బీజేపీ పార్టీ పది సంవత్సరాల అధికారం ఉంది పది సంవత్సరాలుగా అధికారంలో ఉండి కూడా బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏం చేసింది ఒక్క రకంగానైనా మేలు చేసిందా ప్రత్యేక హోదా పది సంవత్సరాలు అయింది బీజేపీ పార్టీ ఇస్తానని చెప్పి ప్రత్యేక హోదా ఇప్పటికీ కూడా ఇవ్వలేదు బీజేపీ పార్టీ పోలవరం లాంటి ప్రాజెక్టులు ఇప్పటికీ కట్టలేదు బీజేపీ పార్టీ మనకు రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు ఇప్పటికీ ఇవ్వలేదు బీజేపీ పార్టీ ఏం చెప్పింది రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు బీజేపీ పార్టీ ప్రతి సంవత్సరము ఎన్నొచ్చాయన్న పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలు ఉండాలి మరి ఆదోనిలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది బిడ్డలకు వచ్చినాయి ఉద్యోగాలు కనీసం కోటి మందికి వచ్చినాయా పది లక్షలు వచ్చినాయా అంటే సున్నా గుండు సున్నా బీజేపీ పార్టీ ఏం చేసింది రైతులకి రెట్టింపు దుగనం చేస్తానన్నారు కదా ఆదాయం అయిందానా అయిందా బాగుందా వ్యవసాయం మరి ఏం చేసినట్టు బీజేపీ పార్టీ మత తత్వ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో వాళ్ళు చలిగాచుకోవాలి ఇది కదా బీజేపీకి తెలిసిన రాజకీయం ఏం చేసింది బీజేపీ పార్టీ ఒక మతాన్ని అవమానించాలి ఇంకో మతాన్ని రెచ్చగొట్టాలి ఇదే కదా బీజేపీకి తెలిసిన రాజకీయం అలాంటి వాళ్ళకు ఓట్లు వేయాలో లేదో మీరు ఆలోచన చేసుకోండి ఇప్పుడు బీజేపీ అభ్యర్థి నాన్ లోకల్ అట కదా అవునా మరి అలాంటి వాళ్ళు కావాలన్నా కనీసం మీరు పిలిస్తే పలకకుండా ఉండే వాళ్ళకు ఎందుకు ఓట్లు వేయాలో ఆలోచన చేయండి ఇంకోవైపు వైసీపీ పార్టీ వైసీపీ పార్టీ ఐదు సంవత్సరాలు అయింది కదా గెలిపించి ఏం చేశారన్నా ఒక్క రకంగానైనా మేలు చేశారా కనీసం పత్తికి రేట్ వస్తుందా స్పిన్నింగ్ మిల్స్ తెరిపిస్తానన్నారే టెక్స్టైల్ పార్కుతో పెడతామన్నారే ఔటర్ రింగ్ రోడ్ అన్నారే ఒక్కటంటే ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా పెద్ద పెద్ద పరిశ్రమలు తెస్తామన్నారే బిడ్డలకు ఉద్యోగాలు తెస్తామన్నారే ఒక్కడైనా ఒక్క రకంగానైనా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయింది ఓట్లేసి ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్కటి చేయలేదు ఐదు సంవత్సరాలుగా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఒక్కటి చేయకుండా ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారయ్యా అంటే పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు రాజుల్లాగా బతికారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయ్యాక ఇప్పుడు ప్రజల మధ్యకు వస్తున్నారు అదిగో సిద్ధం అనుకుంటూ ఏమన్నా సిద్ధమా దేనికి సిద్ధం బీజేపీకి గులాంగిరి బీజేపీ పార్టీకి మీరు లొంగిపోవడానికి సిద్ధమా దేనికి సిద్ధం పదకొండు లక్షల కోట్లు అప్పు చేయడానికి సిద్ధమా మళ్ళీ రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేయడానికి సిద్ధమా మెగా డిఎస్సి ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు మళ్ళీ దగా డిఎస్సి ఇచ్చారే మళ్ళీ ఇంకో దగాడ డిఎస్సి ఇవ్వడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా రైతులను మళ్ళీ ముంచడానికి సిద్ధమా మద్యపాన నిషేధం అన్నారే మళ్ళీ ప్రజలను ఆడవాళ్ళని ముంచడానికి సిద్ధమా దేనికి సిద్ధమన్నా సిద్ధమా మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మేము కూడా సిద్ధం మిమ్మల్ని గట్టె దించడానికి మేము సిద్ధం మిమ్మల్ని గట్టె దించడానికి ప్రజలందరూ సిద్ధం ఏమన్నా సిద్ధమా వైసీపీ అధికారంలో దిగిపోవాలి సిద్ధమా ఎన్ని మాటలు చెప్పారన్నా ఒక్క మాట అయినా నిలబెట్టుకున్నారా అన్ని మాటలు ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి కదా ఒక్క మాట అది కావాలంటే అది చదువుకోండి ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు లక్ష రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అధికారం లేకొచ్చిన వెంటనే అవన్నీ భర్తీ చేస్తానన్నాడు ఐదు సంవత్సరాలు చేయలేదు ఈ రోజుటి వరకు కూడా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు అలాగే ఖాళీగా ఉన్నాయి ఐదు సంవత్సరాలు ఏం చేశారన్నా గాడిదలు కాసారా గుడ్డి గుర్రాలకు పళ్ళు తోపారా సిద్ధమంట మళ్ళీ యువకులు మోసం చేయడానికి సిద్ధమంట మోసం ఇరవై మూడు వేల ఉద్యోగాలతో డిఎస్సీ సిగ్గు లేకుండా ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళేనా రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు మాటిస్తే మడమ తప్పనివాడు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానన్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోతే అసలు ఓట్లే లేదా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో పెడుతున్నాను మేనిఫెస్టోలో అంటే నాకు బైబిల్తో సమానం ఖురాన్తో సమానం భగవద్గీతతో సమానం అని చెప్పలేదా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పూర్తి మద్యపాన నిషేధం చేయకపోగా ఆఖరికి సర్కార్కే మద్యం అమ్ముతుంది కదా సర్కారు అమ్మడం అంటే ఏమిటి ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారే మద్యం అమ్ముతున్నారు కదా ఏమమ్ముతున్నారు వాళ్ళు అమ్మిందే కొనాలట వాళ్ళకి ఎంతకమ్ముతే అంతకే కొనాలట ఏమమ్ముతున్నారు భూమి భూమట స్పెషల్ స్టేటస్ అట డిఎస్సీ అట అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలన్నీ ఎక్కడ నిలబెట్టుకున్నారయ్యా అంటే అదిగో మద్యం షాపులో అన్ని నిలబెట్టుకున్నాను అన్నట్టుగా ఉంది మద్యం షాపులో వచ్చింది స్పెషల్ స్టేటస్ మద్యం షాపులో వచ్చింది డిఎస్సి మద్యం షాపులోనే వచ్చింది క్యాపిటల్ ఇవన్నీ వాస్తవంగా ఎక్కడ ఉన్నాయి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు ప్రతి వాగ్దానం ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయాయి ఏం చెప్పాడు బీజేపీ మెడలు ఉంచుతానన్నాడు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూస్తాను అన్నారు ఏమైంది ఐదు సంవత్సరాలు అయిందే ఈ ఐదేళ్లలో ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమం చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం అన్న ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి ఊపిరి లాంటిది మన బిడ్డల భవిష్యత్తు ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి వంద పరిశ్రమలు వస్తాయి ఒక్కొక్క నియోజకవర్గానికి వంద ఎంత అభివృద్ధి జరుగుతుంది మన బిడ్డలు ఎన్ని ఉద్యోగాలు వస్తాయి కానీ ప్రత్యేక కోసం బీజేపీకి తాకట్టు పెట్టేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓట్లు వేయాలన్నా వీళ్ళకి ఆలోచన చేయండి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి బిడ్డ చేరింది అంటే ఎందుకు చేరింది ఎందుకంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అసలు ప్రజల పక్షాన నిలబడి కొట్లాడే వాళ్ళు లేరు కాబట్టి ప్రత్యేక హోదా అన్న ఊసే లేకుండా చేశారు కాబట్టి ఒక పక్క చంద్రబాబు అయినా ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారైనా అసలు ప్రత్యేక హోదా అన్న పదమే లేకుండా చేశారన్న పది సంవత్సరాలుగా ఇక ప్రత్యేక హోదా గురించి పాలకపక్షమైనా ప్రతిపక్షమైనా కొట్లాడకపోతే ప్రత్యేక హోదా ఎలా వస్తుంది మనకు అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకు వచ్చింది నేను రాజశేఖర రెడ్డి బిడ్డను పులి గడుపున పులే పుడుతుంది నా గుండెలో నిజాయితీ ఉంది నా గుండెలో నిజాయితీ మెట్టి నాకు ఆంధ్ర రాష్ట్రము పుట్టి నీళ్ళు ఇదే రాయలసీమ బిడ్డను నేను రాయలసీమ బిడ్డను నేను మాటిచ్చి చెప్తున్నాను ప్రత్యేక హోదా వచ్చేంత వరకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ నుంచి కదిలేదే లేదు మళ్ళీ చెప్తున్నా ఒక్క కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన వెంటనే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కూటమి అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ ఆ మాటను పట్టుకొని వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించండి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓటేసి మీరు ఆశీర్వదించండి పది సంవత్సరాల ప్రత్యేక హోదా మన రాష్ట్రానికి వస్తుందన్న పోలవరం ప్రాజెక్ట్ తో సహా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వస్తాయి ఇలాంటి నియంత్రణకు ఓటేస్తే మళ్ళీ ప్రజల పక్షాన నిలబడే వాళ్ళు కాదు వీరు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి కనపడతారు సిద్ధం అనుకుంటూ ఐదు సంవత్సరాలేమో కోటల్లో నిద్రపోతారు ఇప్పుడేమో కనీసం కుంభకర్ణుడైన ఆరు నెలలు పడుకుంటాడు ఆరు నెలలు పనిచేస్తాడు కదన్నా వీళ్ళైతే నాలుగున్నర సంవత్సరాలు పడుకున్నారు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కదా అని సిద్ధం అని బయలుదేరారు ఏమన్నా వీళ్ళకు ఓటేస్తే మళ్ళీ నాశనం అయిపోతాయి మన బిడ్డల భవిష్యత్తు ఆలోచన చేసి ఓటు వేయండి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది ఆ రాజశేఖర్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడపకు మీ ఇంటికి తీసుకొస్తుంది రాజశేఖర్ రెడ్డి బిడ్డ మీరు కాంగ్రెస్ పార్టీ లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి ప్రతి పేదింటి పేదింటి ఖర్చుల కోసం ఆ ఇల్లు గడవడం కోసం ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అంటే ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఆ పేదింటి మహిళకే ఇస్తాం అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి రోజువారీ కూలి ఉపాధి హామీ కింద కనీస వేతనం నాలుగు వందల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ మీరు ఆశీర్వదించండి రైతులకి కొత్త మద్దతు ధర పెట్టుబడి ఎంతైతే అవుతుందో ఆ పెట్టుబడికి యాభై శాతం లాభం వేసుకున్న కొత్త మద్దతు ధర కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది మీరు ఆశీర్వదించండి బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా పెన్షన్లు నాలుగు వేలు కావాలన్నా వికలాంగుల పెన్షన్లు ఆరు వేలు కావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి ఐదు లక్షలు పెట్టి పక్కా ఇల్లు కట్టిస్తుంది కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రమేష్ యాదవ్ రమేష్ యాదవ్ మీకు అందుబాటులో ఉండే బిడ్డ మీ బిడ్డ రమేష్ యాదవ్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని ఎంపీ అభ్యర్థిగా రామ్ పుల్లయ్యాలని టొమాటో ప్రాసెసింగ్ ప్లాంట్ అధికారం లేకొస్తే కాంగ్రెస్ పార్టీ పెడుతుంది రాకపోతే ఆయన డబ్బులతో పెడతానని ఇందాక మాటించారు మీరు ఆశీర్వదించండి ఇవన్నీ సాధ్యం చేసుకోవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయాలని ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని మీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ సిరస్సు వంచి చేతులు చోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది కనీసం మంచి నీళ్ళు కూడా లేవట కదా మంచి నీళ్ళు ఉన్నాయా మరి దేనికన్నా సిద్ధం వీళ్ళు మళ్ళీ ముంచడానికి సిద్ధం స్పిన్నింగ్ ఫ్యాక్టరీలు చేరేతలు మొత్తం అందరినీ ముంచారు కదా ఆలోచన చేసి ఓటు వేయండి అన్నా హస్తం అన్నా మర్చిపోకండి గుర్తు ముఖ్యం గుర్తు ముఖ్యం అన్నా ఆశీర్వదించండి అన్నా గుర్తు హస్తం అన్నా చెయ్యలేకపోతే ఏమీ లేదు చెయ్యి హస్తం గుర్తు జోహార్ వైసార్ జోహార్ హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే హస్తం గుర్తుకే ఉంటానా ఉంటా ఉంటా